Hi friends, welcome to Mamathaskitchen. ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చి రొయ్యల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒకసారి ఈ ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. ఆ హాఫ్ కేజీలో మనం మొత్తం క్లీన్ చేయంగా ఒక పావు కేజీ వస్తుంది. మనం ఎప్పుడైనా రొయ్యలు అనేది బ్యాక్ సైడ్ ఉన్న నరాన్ని మొత్తం వేస్టేజ్ ఉంటుంది అక్కడ, ఖచ్చితంగా అది అనేది క్లీన్ చేసుకోవాలి. ప్రతి ఒక్కదానికి తీసుకున్నాను, అలా తీసుకోండి. ఖచ్చితంగా అలా అనేది వాష్ చేసుకొని ఖచ్చితంగా పెట్టుకోవాలి. అందులోకి ఒక 4-5 పచ్చిమిర్చిని మధ్యలోకి ఘాట్లుగా మధ్యలోకి నిలువుగా కోసుకొని ఒక ఆనియన్ని, మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక పిరికెడు మనకి చేతిలోకి ఖచ్చితంగా మనం గట్టిగా పట్టుకుంటే ఒక పిరికెడు వచ్చే అంత వరకు గోంగూర తీసుకొని ఇలా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై కావాలి. అంతా ఫ్రై అయ్యే వరకు, ఇలా ఫ్రై అయ్యే వరకు అలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి పక్కకు తీసుకొని పెట్టుకోండి. మొత్తం అనేది పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. అదే ప్యాన్లో ఆయిల్ పోసుకొని కొద్దిగా జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి యాడ్ చేసుకోవడం వలన ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం మొత్తం సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం ఫ్రై చేసుకోండి. మొత్తం సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. మీరు రొయ్యలు ఇలా గోంగూర రొయ్యలు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడన్నా రొయ్యలు కర్రీ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా బ్యాక్ సైడ్ అనేది క్లీన్ చేసుకోండి. అందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని అల్లం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అంతా ఫ్రై అయిన తర్వాత మొత్తం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత అందులోకి మనకు టేస్ట్కి సరిపడా, మీరు ఎంత కారం తింటారో అంతకి మీకు కారానికి సరిపడా కారం అనేది యాడ్ చేసుకోండి. ఆ కారం కూడా మొత్తం కారపు వాసన అనేది పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకొని మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న, క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు అనేది అందులో యాడ్ చేసుకొని ఆ కారం అంతా పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం చూసారు కదండి, ఇలా అంతా ఆయిల్ అంతా వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకుని, ఎప్పుడైనా కారం వేసుకున్న తర్వాత గ్యాస్ అనేది ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే కారం అంతా మాడిపోతుంది. రొయ్యలు వేసుకున్న తర్వాత మొత్తం అంత కారం అంతా రొయ్యలకు పట్టే వరకు ఫ్రై చేసుకోండి. అందులోనే ఫ్రై చేసుకొని అది కుక్ అయ్యే వరకు ఒక చిన్న గ్లాస్ కంటే, ఒక టీ గ్లాస్ కంటే టీ గ్లాస్తో ఒక 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. అందులో మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఫస్ట్ సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిసేపు మొత్తం అంతా పట్టే వరకు, కారంకి రొయ్యలకి కారం అంతా పట్టే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం కారం అంతా రొయ్యలకి అంతా ఫ్రై అయ్యే వరకు, ఆయిల్ అంతా ఇట్లా బయటకు వచ్చే వరకు మనం 2 గ్లాసు టీ గ్లాస్తోనే ఒక 2 గ్లాసులు వాటర్ తీసుకొని బాగా వాటర్ అంతా సగం అయ్యే వరకు బాగా కుక్ చేసుకోండి. తర్వాత మనం మెదిపి పెట్టుకున్న గోంగూరని లేదా మిక్సీ అయినా పట్టుకోవచ్చు, సాఫ్ట్గా అయ్యే వరకు. అందులో ఇంకా మనం మెదిపి పెట్టుకున్న గోంగూరని, ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న గోంగూరని అందులో చేసుకుని మొత్తం మిక్స్ చేసుకోండి. అంత బాగా కుక్ కావాలి, రొయ్యలకు అనేది ఆ ఫ్లేవర్ అంతా పట్టే వరకు, మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కుక్ చేసుకోండి బాగా. చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కుక్ చేసుకోండి. మొత్తం దగ్గరికి వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. గోంగూర రొయ్యలు అనేది బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీ దగ్గర ఎప్పుడైనా రొయ్యలు దొరికినప్పుడు అలా ట్రై చేయండి ఒకసారి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన రొయ్యల కర్రీ రెడీ. ఒకసారి ట్రై చేయండి.